Hi అండి, welcome to our channel. ఈరోజు ఎంతో tasty and easy recipe aalu methi curry. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, చేయడం కూడా చాలా ఈజీ. మెంతి కర్రీ తినడం ఇష్టం ఉండని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇలా ఆలులో వేసి వండితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేయాలో చూద్దాము. నేను మీడియం సైజు ఆలు 3 తీసుకున్నాను. ఇది ఒక పావు కేజీ ఉంటాయి. వీటిని శుభ్రంగా పైన పొట్టు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనేమి వీటిని ఉడికించలేదండి. ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వాటిని వాటర్తో శుభ్రంగా కడిగి ఇప్పుడు గిన్నె వేడెక్కాక గిన్నెలో ఒక స్పూన్ నూనె వేసుకొని, నూనె వేడెక్కాక జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కొద్దిగా మగ్గాక అందులోకి అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పసుపు వేసి అంతా కలుపుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా మగ్గాక అందులోకి మనం కట్ చేసుకున్న ఆలు ముక్కలను వేసుకోవాలి. వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఆలు ముక్కలు ఇలా సాఫ్ట్గా అయ్యాయి కదా. ఇప్పుడు శుభ్రం చేసుకున్న మెంతి కూరను ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి జస్ట్ ఒక 2 మినిట్స్ తర్వాత ఇలా కొద్దిగా మగ్గాక టేస్ట్ సరిపడా ఉప్పు వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి మళ్ళీ ఒక 2 నిమిషాల తర్వాత ఇలా సాఫ్ట్గా అవుతాయి కదా, అప్పుడు మనకు కావాల్సిన టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకొని అంతా కలుపుకోవాలి. మరొక 5 నిమిషాల తర్వాత కూర రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని అంతా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కేవలం 10-15 నిమిషాలు aalu methi curry రెడీ అయిపోయింది. చేయడం చాలా ఈజీ అండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈజీగా చేస్తారు, అంత బాగుంటుంది టేస్ట్ కూడా. ఇది చపాతీలోకి, పుల్కా, అలాగే బగారా రైస్లోకి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ గంటను క్లిక్ చేయండి. Thank you for watching.